ద క్రిటిక్కు స్వాగతం. ఈరోజు మనం నైన్టీన్ నైన్టీ సెవెన్ నుండి ప్రపంచీకరణ అనే ఒక రచన ప్రతిపాదన గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. ఆ, ఈ ఐడియాలో చాలా పొటెన్షియల్ ఉంది. నైన్టీన్ నైన్టీ సెవెన్ అనేది నిజంగానే ఒక ఆసక్తికరమైన సంవత్సరం.
కానీ
కానీ ఈ ప్రతిపాదన చూసిన వెంటనే నాకనిపించిన మొదటి విషయం ఈ శీర్షిక. ఇది ఒక పెద్ద సముద్రంలా ఉంది, కానీ మనమెక్కడికి వెళ్తున్నామో చెప్పే పడవలా లేదు.
కరెక్ట్, సరిగ్గా అక్కడికే వస్తున్నాను. మన మొదటి విశ్లేషణ కూడా దాని గురించే. మీ రచనకు ఒక పదునైన, ఆకర్షణీయమైన కోణం లేదు. ఇది పాఠకుడిని ఆరంభంలోనే దూరం పెట్టే ప్రమాదముంది.
అవును, నైన్టీన్ నైన్టీ సెవెన్ నుండి ప్రపంచీకరణ అంటే అది ఒక ఒక ఎన్సైక్లోపీడియా అంశంలా ఉంది కదా.
అంతే. పాఠకుడు దాన్ని చూడగానే, సరే, ప్రపంచీకరణ గురించి ఇంకో పుస్తకం, ఇందులో నాకేంటి కొత్త విషయం అని అనుకుంటాడు.
ఆ అయితే ఏంటి అనే ప్రశ్నకి
మొదటి సెకండ్లోనే సమాధానమివ్వాలి మనం.
నిజమే. ఇక్కడ అసలు సమస్య ఏమిటంటే ఈ శీర్షిక ఒక వాగ్దానం చేయడంలో విఫలమవుతోంది. ఒక మంచి శీర్షిక పాఠకుడికి ఒక ఒప్పందం లాంటిది.
ఒప్పందమా? ఎలా?
ఈ పుస్తకం చదివితే నువ్వు ఫలానా విషయం గురించి ఒక కొత్త కోణంలో నేర్చుకుంటావు అని చెప్పాలన్నమాట. ప్రస్తుతం ఈ శీర్షిక ఏ ఒప్పందమూ చేయట్లేదు.
అంటే ఆర్థిక ప్రపంచీకరణ గురించా, సాంస్కృతిక మార్పుల గురించా, టెక్నాలజీ విప్లవం గురించా, దేని గురించో స్పష్టత లేదు.
ఏమీ లేదు.
సరిగ్గా అదే. దీన్ని మార్చాలంటే మనం ఈ విస్తృతమైన అంశంలోంచి ఒక నిర్దిష్టమైన కథను లేదా వాదనను బయటికి తీయాలి. రచయిత చెప్పాలనుకుంటున్న అసలు కథ ఏంటి?
అవును, ఆ కథని శీర్షికలోనే పట్టుకోవాలి.
ఉదాహరణకు, ఒకవేళ పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆసియా ఆర్థిక సంక్షోభం మీద దృష్టి పెట్టాలనుకుంటే శీర్షికను ఇలా మార్చొచ్చు: సంక్షోభంలో పుట్టిన ప్రపంచీకరణ. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆసియా సంక్షోభం ప్రపంచాన్ని ఎలా మార్చేసింది?
వావ్!
చూడండి, ఇది వినగానే ఒక డ్రామా, ఒక టర్నింగ్ పాయింట్ కనిపిస్తోంది.
చాలా శక్తివంతంగా ఉంది. అది వెంటనే ఒక సంఘర్షణను పరిచయం చేస్తోంది.
అవును.
నాకు ఇంకో ఆలోచన వస్తోంది. బహుశా రచయిత దృష్టి అంతా టెక్నాలజీ మీద ఉందేమో.
హ్మ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే గూగుల్ డొమైన్ రిజిస్టర్ అయింది.
కరెక్ట్. ఇంటర్నెట్ మెల్లగా విస్తరిస్తోంది. ఆ కోణంలో చూస్తే శీర్షిక ఇలా ఉండొచ్చు: డిజిటల్ ప్రపంచం, పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత టెక్నాలజీ ప్రపంచీకరణకు ఎలా ఊపిరిపోసింది?
ఆ, ఇది సంక్షోభం కన్నా భిన్నమైన, మరింత ఆశావాహ దృక్పథాన్నిస్తుంది.
అవును, ఇది టెక్నాలజీయే అసలైన హీరోని చెబుతోందన్నమాట.
అది కూడా చాలా బావుంది. ఆ రెండూ రెండు విభిన్నమైన కథలు. ఒకటి సంక్షోభం, రెండోది ఆవిష్కరణ. సరే, ఒకవేళ రచయిత ప్రపంచీకరణకు పూర్తి వ్యతిరేకి అయితే?
దానివల్ల అసమానతలు పెరిగాయని చెప్పాలనుకుంటే
అప్పుడు ఇంకా ధైర్యంగా ఇలాంటి శీర్షిక పెట్టొచ్చు: విఫలమైన వాగ్దానం. పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత ప్రపంచీకరణ అసమానతను ఎలా పెంచింది?
ఇది చాలా వివాదాస్పదంగా, ఆలోచింపజేసేలా ఉంది.
దీన్ని చూసిన పాఠకుడు వెంటనే అవునా, ఎలా, నేను తెలుసుకోవాలి అని అనుకుంటాడు.
కరెక్ట్. ఈ మూడు ఉదాహరణలు చూస్తే ఒక సాధారణ అంశాన్ని మూడు వేర్వేరు ఆసక్తికరమైన కథలుగా ఎలా మార్చవచ్చో స్పష్టంగా తెలుస్తుంది.
అయితే ఇక్కడే ఇంకో ముఖ్యమైన విషయం వస్తుంది. మీరు చెప్పిన సంక్షోభంలో పుట్టిన ప్రపంచీకరణ అనే శీర్షిక పనిచేయాలంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నిజంగానే ఒక సంక్షోభ సంవత్సరమని, ఒక చారిత్రక మలుపు అని మనం బలంగా నిరూపించాలి.
ఉమ్,
లేకపోతే ఆ పునాదే బలహీనపడిపోతుంది కదా.
ఖచ్చితంగా. మీరు మన రెండవ విశ్లేషణకు దారితీశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడును ప్రారంభ బిందువుగా ఎందుకు ఎంచుకున్నారో రచన ఆరంభంలోనే బలంగా స్థాపించకపోతే మొత్తం నిర్మాణం కుప్పకూలిపోతుంది.
అవును, ప్రస్తుతం ఆ పునాది కనిపించడం లేదు.
పాఠకుడు వెంటనే అడుగుతాడు, పంతొమ్మిది వందల తొంభై ఏడెందుకు? పంతొమ్మిది వందల తొంభై ఐదు కాదు, రెండు వేల ఒకటి కాదు, ప్రత్యేకంగా ఇదే ఎందుకు?
ఈ ప్రశ్నకు మొదటి పేరాలోనే బల్లగుద్ది చెప్పినట్టు సమాధానం లేకపోతే రచయిత వాదనలన్నీ గాలిలో మేడలు కట్టినట్టుంటాయి.
చాలి.
ప్రస్తుతమున్న బలహీనత ఏమిటంటే ఈ ఎంపిక యాదృచ్ఛికంగా అనిపిస్తోంది. దాని వెనుక ఒక బలమైన తర్కం ఉన్నట్టు కనిపించటం లేదు.
అవును. పాఠకుడికి నమ్మకం కలగాలంటే ఆ సంవత్సరంలో జరిగిన సంఘటనలు ప్రపంచ గమనాన్ని మార్చాయని మనం ఒప్పించాలి.
ఆ సంవత్సరం జరిగింది కాబట్టే ఈరోజు మనం ఇలా ఉన్నాం అనే కనెక్షన్ను మనం స్పష్టంగా చూపించాలి.
దీనికి పరిష్కారం పరిచయంలోనే పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రాముఖ్యతను ఎలాంటి సందేహానికి తావులేకుండా స్థాపించడం. ఆ సంవత్సరాన్ని ఒక చారిత్రక కూడలిగా చిత్రించాలి.
అంటే ఎలా?
ఉదాహరణకు ప్రారంభ పేరాలోనే ఇలా చెప్పవచ్చు: పంతొమ్మిది వందల తొంభై ఏడు ఒక సాధారణ సంవత్సరం కాదు, అది ఒక ముగింపు, ఒక ప్రారంభం. ఒకవైపు హాంకాంగ్ను చైనాకు అప్పగించడం పాత ప్రపంచక్రమానికి వీడ్కోలు పలికితే,
మరోవైపు ఆసియా ఆర్థిక సంక్షోభం, గూగుల్ ఆవిర్భావం ప్రపంచీకరణ యొక్క కొత్త, మరింత సంక్లిష్టమైన, అనూహ్యమైన దశకు నాంది పలికాయి.
సరిగ్గా. ఈ వాక్యం రాజకీయ, ఆర్థిక, సాంకేతిక రంగాలలోని పెద్ద మార్పులను ఒకే చోటికి తెస్తోంది.
చాలా బావుంది. ఆ వాక్యం పంతొమ్మిది వందల తొంభై ఏడును ఒక యాదృచ్ఛిక సంవత్సరం నుండి ఒక చారిత్రక ఘట్టంగా మారుస్తుంది.
ఆ తర్వాత ఈ పునాదిని ప్రతి అధ్యాయంలోనూ గుర్తుచేస్తూ ఉండాలి.
అవును. ఉదాహరణకు మీరు సోషల్ మీడియా గురించి ఒక అధ్యాయం రాస్తుంటే దాన్ని ఇలా మొదలుపెట్టవచ్చు: పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదలైన డిజిటల్ విప్లవపు ప్రకంపనలు.
సరిగ్గా పదేళ్ల తర్వాత ఫేస్బుక్, ట్విట్టర్ రూపంలో ప్రపంచాన్ని కుదిపేశాయి.
అంతే. ఆ రోజు పుట్టిన ఆలోచనే ఈరోజు మన సామాజిక సంబంధాలను శాసిస్తోంది. ఇలా చేయడం ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఏడనేది కేవలం ఒక ప్రారంభ బిందువు కాదు.
అది మన కథనమంతటా ప్రవహించే ఒక అంతర్వాహిని అని పాఠకుడికి అర్థమవుతుంది.
ఖచ్చితంగా.
సరే, పునాదిని బలోపేతం చేశాం, కోణాన్ని పదును పెట్టాం.
కాని ఈ కథను మనం ఎంత లోతుగా చెప్పాలి? ఏ భాషలో చెప్పాలి?
ఏ ఉదాహరణలు వాడాలి?
అవును, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒకే ఒక విషయంపై ఆధారపడి ఉంటుంది. మనం ఎవరితో మాట్లాడుతున్నాం?
వస్తున్నాం. ఈ రచన ఎవరికోసం ఉద్దేశించబడింది అనే స్పష్టత లేకపోవడం దాని ప్రభావాన్ని తీవ్రంగా పరిమితం చేస్తుంది.
నిజమే. ప్రస్తుత శీర్షిక, ప్రతిపాదన చూస్తే రచయిత ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారో అస్సలు అర్థం కావడం లేదు.
విద్యావేత్తల కోసమా? వాళ్ళైతే లోతైన సిద్ధాంతాలు, డేటా, ఫుట్నోట్స్ ఆశిస్తారు.
సాధారణ పాఠకుల కోసమా? వాళ్లకైతే ఆసక్తికరమైన కథలు, మనుషుల అనుభవాలు కావాలి.
లేదా విధాన రూపకర్తల కోసమా? వాళ్ళైతే గడిచిన కాలం నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు, ఆచరణాత్మక సలహాలు వెతుకుతారు.
ఈ మూడు వర్గాలు మూడు వేర్వేరు ప్రపంచాలు. అందర్నీ సంతృప్తిపరచాలని ప్రయత్నిస్తే చివరికి ఎవర్నీ ఆకట్టుకోలేం.
ఇక్కడ ఉన్న సమస్య అదే అన్నమాట.
ఒక సాధారణ పాఠకుడు నయా ఉదారవాద విధానాలపై విమర్శనాత్మక విశ్లేషణ అనే వాక్యం చూస్తే భయపడి పారిపోతాడు.
అదే ఒక విద్యావేత్త ప్రపంచం ఎందుకు దగ్గరైంది అనే కథలాంటి శీర్షిక చూస్తే దాన్ని సీరియస్గా తీసుకోకపోవచ్చు.
అంటే మన శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది.
నిజమే. కాబట్టి రచయిత చేయాల్సిన మొదటి పని తన లక్ష్య ప్రేక్షకులను స్పష్టంగా నిర్వచించుకోవటం. నేను ఈ పుస్తకం ఫలానా వ్యక్తి కోసం రాస్తున్నాను అని మనస్సులో ఒక చిత్రాన్ని గీసుకోవాలి.
ఆ తరువాత ప్రతి పదం, ప్రతి వాక్యం ఆ వ్యక్తికోసమే రాయాలి.
అవును. ఉదాహరణకు లక్ష్యం విద్యావేత్తలు అయితే ఉపశీర్షిక వాడటం చాలా ముఖ్యం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి ప్రపంచీకరణ, నయా ఉదారవాద విధానాలపై ఒక విమర్శనాత్మక విశ్లేషణ.
ఇది వెంటనే అకాడమిక్ ప్రపంచానికి ఒక సిగ్నల్ ఇస్తుంది, ఇది సీరియస్ వర్క్ అని.
కరెక్ట్. ఒకవేళ లక్ష్యం సాధారణ పాఠకులైతే?
మనం వారి ఉత్సుకతను రేకెత్తించాలి. ఒక ప్రశ్నతో కూడిన శీర్షిక బాగా పనిచేస్తుంది. ప్రపంచం ఎందుకు దగ్గరైంది, ఇంకా ఎందుకు విడిపోయింది, పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి మన కథ.
ఆ ఇది ఒక మిస్టరీని, ఒక ప్రయాణాన్ని వాగ్దానం చేస్తుంది. ఇది వాళ్లను కథలోకి లాగుతుంది.
అవును. ఇక మూడవ వర్గం.
విధాన రూపకర్తలు. వాళ్లకు ఉపయోగపడే విషయమేమిటో సూటిగా చెప్పాలి. వాళ్లకు సమయం చాలా విలువైంది.
కాబట్టి శీర్షిక ఫలితాల మీద దృష్టి పెట్టాలి.
సరిగ్గా. ఉదాహరణకు పాఠాలు మరియు పరిణామాలు, పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాతి ప్రపంచీకరణ నుండి విధాన రూపకర్తలు ఏమి నేర్చుకోవచ్చు? ఈ శీర్షిక సూటిగా, స్పష్టంగా, ఆచరణాత్మకంగా ఉంది.
ఈ పుస్తకం చదివితే మీ పనికి ఉపయోగపడే సమాచారం దొరుకుతుంది అని నేరుగా చెబుతోంది.
అంతేకదా. ప్రేక్షకులను ఎంచుకోవడం అంటే పరిధిని తగ్గించుకోవడం కాదు, ప్రభావాన్ని పెంచుకోవడం.
అద్భుతంగా చెప్పారు. ఈరోజు చర్చను సంగ్రహిద్దాం. ఈ మూడు సూచనలు మీ ప్రతిపాదనకు ఒక స్పష్టమైన దిశను, బలాన్ని ఇస్తాయని నమ్ముతున్నాం.
మొదటిది, మీ కోణాన్ని పదును పెట్టండి.
ప్రపంచీకరణ అనే సాధారణ అంశం నుండి బయటికి వచ్చి మీరు చెప్పాలనుకుంటున్న నిర్దిష్టమైన కథ లేదా వాదన ఏమిటో నిర్ణయించుకోండి.
ఆ వాదన మీ శీర్షికలోనే ప్రతిధ్వనించాలి. ఒక బలమైన వాదన పాఠకుడిని అయస్కాంతంలా ఆకర్షిస్తుంది.
రెండవది, మీ పునాదిని బలోపేతం చేయండి. పంతొమ్మిది వందల తొంభై ఏడుని ఎందుకు ఎంచుకున్నారో పరిచయంలోనే చాలా బలంగా ఒప్పించే విధంగా చెప్పండి.
ఆ సంవత్సరం జరిగిన సంఘటనలు మీ కథనానికి ఎలా చోదక శక్తిగా మారాయో స్పష్టం చేయండి. ఇది మీ రచనకు ఒక తార్కికమైన, నమ్మదగిన నిర్మాణాన్నిస్తుంది.
ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది, మీ ప్రేక్షకులను నిర్వచించండి.
మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? ఆ ఒక్క ప్రశ్నకి సమాధానం వెతుక్కోండి. మీ లక్ష్య ప్రేక్షకులు ఎవరో నిర్ణయించుకుని వాళ్ల భాషలో, వాళ్లకి ఆసక్తి కలిగించే శైలిలో
వాళ్ళకి అవసరమైన కంటెంట్ను రూపొందించండి. ఇది మీ పని సరైన వ్యక్తులకు చేరడమే కాకుండా వారిపై గరిష్ట ప్రభావాన్ని చూపడానికి సహాయపడుతుంది.
ఈ సూచనలు మీ ఆలోచనలకు కొత్త దిశను ఇస్తాయని ఆశిస్తున్నాం. మీ ఐడియాలో చాలా మంచి విషయముంది. ఈ మార్పులు దాన్ని ఒక అద్భుతమైన రచనగా మార్చగలవు.
అవును, మీ పనిని మెరుగుపర్చిన తర్వాత దాన్ని మళ్లీ మాతో పంచుకోవడానికి అస్సలు సంకోచించకండి. మీ పురోగతిని చూడడానికి మేము చాలా ఆసక్తిగా ఎదురుచూస్తాము.